ఫ్రెండ్స్, నేను ప్రతిరోజు అప్లోడ్ చేసే ఏ జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడాలనుకుంటే ఇక్కడ రెడ్ కలర్ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి ఆ పక్కన వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా అప్లోడ్ చేసే ఏ వీడియో కూడా మిస్ కారు. ఈ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ప్రతి ఫ్రెండ్కి ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా షేర్ చేయడం ద్వారా అందరికీ బాగా యూజ్ అవుతాయి. Hi guys, the Mahesh here. Friends, AP TETకి సమయం అనేది చాలా దగ్గర పడుతుంది. సిలబస్ చూస్తే చాలా ఎక్కువగా ఉంది. ఎగ్జామ్స్ ఏమో ఆన్లైన్లో అంటున్నారు. సో అందరికీ కూడా ఒక ఇంత ఆందోళన అయితే ఉంది ఫ్రెండ్స్. అయితే ఈ వీడియోలో మీకు ఏపీ టెట్లో ఈ తక్కువ సమయంలో ఎలా ప్రిపేర్ అయితే బాగుంటుంది, సిలబస్ని ఏ విధంగా కంప్లీట్ చేసుకోవాలి, అదేవిధంగా ఈ యొక్క ఆన్లైన్ ఎగ్జామ్స్లో మనం ఎలా రెడీ అవ్వాలి అనే విషయం గురించి మీకు చెప్తాను. సో ఫ్రెండ్స్, ఫస్ట్ ఏంటంటే మీరు సిలబస్ ఏదైతే ఉందో సో దాన్ని గమనించాల్సి ఉంటుంది. సిలబస్ అనేది మనకు పేపర్ 1కి, పేపర్ 2కి, పేపర్ 3 వీరందరికీ కూడా ఇప్పుడు ఇచ్చేయడం అయితే జరిగింది. సో పేపర్ 1 అనేది ఎస్జిటి వారికి, పేపర్ 2 అనేది స్కూల్ అసిస్టెంట్ వారికి, పేపర్ 3 అనేది లాంగ్వేజ్ పండిట్ వారికి. సో వీరందరికీ కూడా సిలబస్ అయితే ఇచ్చేశారు. సో ఈ విషయం మీద ఎవరికి ప్రాబ్లం అయితే లేదు. అయితే ఈ సిలబస్లో మీరు గమనించాల్సిన అంశాలు ప్రముఖంగా రెండు ఉంటాయి. ఏంటంటే ఈ సిలబస్లో మనకు గతంలో టచ్లో ఉన్న అంశాలు ఏమిటి అనేవి మీకు తెలిసి ఉండాలి. కొత్తగా చేరిన అంశాలు ఏమిటి అని కూడా మీరు గమనించి ఉండాలి. ఎందుకంటే ఈ తక్కువ సమయంలో మనం ఈ యొక్క సిలబస్ని ఇన్ టైంలో కంప్లీట్ చేయాలంటే మనకు ఈ యొక్క రెండు విషయాలు కూడా బాగా మీరు అండర్స్టాండ్ చేసుకోవాల్సి ఉంటుంది. తక్కువ సమయం ఉంది కాబట్టి ఈ యొక్క మనకు బాగా తెలిసిన వాటి మీద కనుక ఫోకస్ చేసినట్లయితే, సమయాన్ని వెచ్చించినట్లయితే మనకు బాగా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ మనకు పరిచయం ఉన్న అంశాల మీద చదివినట్లయితే మనకు అవి త్వరగా అర్థమవుతాయి. సో అవి కూడా బాగా జ్ఞప్తికనే ఉండడం అనేది జరుగుతుంది. సో కొత్త అంశాల మీద ఫోకస్ చేసినట్లయితే అవి మనకు అండర్స్టాండ్ అవ్వడానికి, మరలా అవి గుర్తుండడానికి అయితే మనకు చాలా వరకు సమయం పడుతుంది. సో ఆ ప్రెజర్ ఏమవుతుందంటే మిగతా సబ్జెక్టుల మీద కూడా ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. సో ఆ యొక్క విషయాన్ని గమనించుకోండి. ఈ యొక్క సమయంలో మీరు చేయాల్సింది ఏంటంటే తెలిసిన వాటి మీదే ఫోకస్ చేయండి సమయం అంతా. సో అవి అయిపోయిన తర్వాత ఇంకేమైనా సమయం ఉంటే సో అడపాదడపాగా కొంచెం కొత్త అంశాల మీద చేసినట్లయితే మీకు బాగా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే మనకు సమాధానాలు ఏం తెలియపోయినట్లయితే ఏదో ఒక సమాధానం గుర్తించడం అనేది మనకు అలవాటే కదా. సో ఇక నెగిటివ్ మార్కింగ్ అనేది లేదు కాబట్టి సో అప్పుడు ఏదో ఒక సమాధానాన్ని మనం గుర్తిస్తాం. అదంత పెద్ద ప్రాబ్లం అయితే కాదు. బట్ మీరు బాగా ఫోకస్ చేయాల్సింది ఏంటంటే మనకు బాగా తెలిసిన వాటి మీదే ఫోకస్ చేయండి. అవి కంప్లీట్ చేసిన తర్వాత మిగతా సమయం ఏదైతే ఉందో సో వాటిని అప్పుడు మీరు కొత్త అంశాలకి వెళ్ళినట్లయితే మీకు బాగా యూస్ఫుల్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, సిలబస్ని ఇన్ టైంలో కంప్లీట్ చేయడానికి తప్పకుండా ఒక మంచి టైం టేబుల్ అనేది రూపొందించుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క టైం టేబుల్ ఎందుకంటే మనకు ఈ యొక్క సమయంలో ప్రతి సబ్జెక్టు ఇంపార్టెంట్, ప్రతి దానికి మార్కులు అనేది హెవీగా ఇచ్చారు. సో ఏం చేయాలంటే ప్రతి సబ్జెక్టులోని టాపిక్స్ అనేవి కవర్ అయ్యేలాగా ఒక మంచి టైం టేబుల్ అయితే రూపొందించుకోండి. అప్పుడు అన్ని సబ్జెక్టులు ప్రతిరోజు టచ్ అవుతూ ఉంటాయి, ప్రతిరోజు అన్ని సబ్జెక్టులో ఎంతో కొంత సిలబస్ అనేది కంప్లీట్ అవుతూ ఉంటే తప్పకుండా మీలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ అయితే పెరుగుతాయి. ఎందుకంటే మీరు రోజు మొత్తంలో ఒకే సబ్జెక్ట్ కనుక సమయాన్ని కనుక కేటాయించుకున్నట్లయితే ఆ ఒక్క సబ్జెక్టే అవుతుంది, మిగతా సబ్జెక్టులు అన్నీ ఉండిపోతాయి. సో అప్పుడు మీరు చాలా బర్డెన్, మీలో చాలా ఒత్తిడి అనేది కలిగిపోతుంది. సో అందుకని ప్రతి టాపిక్ని కవర్ అయ్యేలాగా ఒక మంచి టైం టేబుల్ని కనుక రూపొందించుకున్నట్లయితే మీరు ఈ యొక్క పరీక్షలో విజయవంతం అవడం చాలా సింపుల్గా ఉంటుంది. మంచి టైం టేబుల్ని మనం రూపొందించుకున్న తర్వాత ఆ యొక్క సిలబస్ ఏదైతే ఉందో దానికి అనుగుణంగా చదువుకోవడానికి ఒక మంచి నోట్స్ అయితే తయారు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ సమయంలో మనం నోట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి అంత మంచి అవకాశం అయితే లేదు. సో అందువలన మనకు మార్కెట్లో చాలా వరకు మంచి మెటీరియల్స్ ఉన్నాయి. ఎగ్జామ్ అనేది ఇంకొక 30 రోజుల్లో 15 రోజుల్లో ఉన్నప్పుడు ఎవరైనా నోట్స్ అయితే తయారు చేసుకుంటే సమయం అనేది ఏ విధంగా యూస్ఫుల్గా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. సో మనం చదువుకోవడానికి టైం సరిపోదు. ఇటువంటి టైంలో మనం కొత్తగా నోట్స్ కానీ ఏమేమి తయారు చేసుకోవడానికి చాలా కష్టం. సో ఒకవేళ కనుక నోట్స్ ఉంటే నోట్సే ప్రిపేర్ అవ్వండి, పర్వాలేదు. బట్ ఏంటంటే మనం కనుక కోచింగ్ సెంటర్కి వెళ్ళకపోయినా ఏమీ లేకపోయినా తప్పకుండా ఒక మంచి పబ్లికేషన్ ఏదైతే ఉందో అవి మనం బుక్స్ కొనుక్కుంటే మనకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కేవలం మెటీరియల్ ఉంది కదా అని చెప్పి మెటీరియల్ని పట్టుపట్టకండి. ఆ యొక్క సిలబస్కి అనుగుణంగా మనకు టెక్స్ట్ బుక్స్ ఉంటాయి. ఆ టెక్స్ట్ బుక్స్ని మెటీరియల్స్ని రెండు ఫాలో అవ్వండి. ఎందుకంటే చూస్తూ ఉండండి. ఆ యొక్క టాపిక్ ఉందనుకోండి, ఆ యొక్క టాపిక్ని మెటీరియల్ తీస్తారు, టెక్స్ట్ బుక్లో తీస్తారు. ఎందుకంటే మెటీరియల్స్ కొన్ని మిస్టేక్స్ పడవచ్చు కదా. సో అవి క్లారిటీ ఉండాలంటే తప్పకుండా మనం ఆ టెక్స్ట్ బుక్స్ కూడా మనం దగ్గర పెట్టుకుంటే మనకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మెటీరియల్స్ వల్ల ఏంటంటే ఈ మధ్య మార్కెట్లో రిలీజ్ అవుతున్న చాలా మెటీరియల్స్లో మనకు ఏవైతే ఇన్స్టిట్యూట్ వాళ్ళు నడుపుతున్నారో సో వారే స్వయంగా తయారు చేసి మార్కెట్లో రిలీజ్ చేస్తున్నారు. అది చాలా మంచి విషయం చెప్పుకోవచ్చు. చాలా వరకు సక్సెస్ సాధిస్తున్నారు. మనం కనుక గమనించినట్లయితే ఈ ఇయర్లో మనకు SNS publications ఉంది, Vijetha competitions, Anu publications materials చాలా వరకు బాగున్నాయి. ప్రతి అంశాన్ని కూడా చాలా క్లుప్తంగా ఇవ్వడం జరిగింది. ఒక్కసారి ఆ మెటీరియల్స్ కనుక మీరు చూసినట్లయితే మీరే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే కోచింగ్ సెంటర్లో మనకు ఏ విధంగా మెటీరియల్ అయితే తయారు చేసుకుంటామో సేమ్ అదే విధంగా మనకు మంచి మెటీరియల్ అయితే ఉండడం జరిగింది. మంచి రేట్స్లో కూడా ఉన్నాయి. సో అవి తప్పకుండా మీరు కొనుక్కోండి. ఆ విజేత కాంపిటీషన్స్ కానీ, అను పబ్లికేషన్స్ కానీ, SNS publications కానీ చాలా వరకు మెటీరియల్స్ అయితే చాలా బాగున్నాయి. సో నేను కూడా చూడడం జరిగింది. తప్పకుండా మీరు మీకు అమౌంట్ ఎంత అయితే ఉందో ఆ యొక్క అమౌంట్ అనుగుణంగా అవి కొనుక్కుంటే మీకు చాలా వరకు యూస్ఫుల్గా ఉంటుంది. సో మెటీరియల్స్ మాత్రం మీరు కొనుక్కునేటప్పుడు మాత్రం ఒక పని చేయండి, తప్పకుండా మీరు టెక్స్ట్ బుక్స్ కూడా చూస్తూ ఉండండి. మెటీరియల్స్ ఏమైనా మిస్టేక్స్ ఉంటే కవర్ అవుతూ ఉంటాయి. సో ఈ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. సిలబస్కి అనుగుణంగా ఒక మంచి మెటీరియల్ కానీ లేదంటే మంచి నోట్స్ కానీ తయారు చేసుకోవడం అనేది చేస్తూ ఉంటాం. అయితే ఫ్రెండ్స్, కేవలం మనం చదివి మరి వెళ్ళి ఎగ్జామ్ రాస్తే సరిపోదు కదా. సో కొన్ని ఆన్లైన్ మాక్ టెస్ట్లు ఉంటాయి, అంతేకాకుండా మనకు ప్రీవియస్ క్వశ్చన్స్ పేపర్స్ ఉంటాయి, ఓకేనా. సో మోడల్ పేపర్స్ ఉంటాయి, వీటి మీద మనం ఫోకస్ చేయాల్సి ఉంటుంది. మనం మెటీరియల్స్లో కనుక చూసినట్లయితే ఆ యొక్క టాపిక్ కనుక కంప్లీట్ అయినట్లయితే దాని తర్వాత మనకు క్వశ్చన్స్ ఉంటాయి. అంటే ఏ టాపిక్ నుంచి ఏ విధమైన క్వశ్చన్స్ రావచ్చు, అంతేకాకుండా 2014లో ఏమి ఇచ్చాడు, 2011లో ఇచ్చాడు, 2012లో ఎటువంటి క్వశ్చన్స్ వచ్చాయి, అంటే ప్రీవియస్ క్వశ్చన్స్ ఏవైతే వచ్చాయి ఆ యొక్క టాపిక్ మీద, ఇలాంటివన్నీ కూడా మనకు మెటీరియల్స్ మనకు దొరుకుతూ ఉంటాయి. సో అలా ప్రిపేర్ అవ్వడం వల్ల మనకి ఏంటంటే యూజ్ ఏంటంటే మనకు ఆ యొక్క మనం ఏదైతే టాపిక్ చదివామో, ఓహో ఈ విధంగా క్వశ్చన్స్ వస్తున్నాయా, ఓ లాస్ట్ ఇయర్లో మనకి ఇటువంటి క్వశ్చన్స్ వచ్చాయా అనే వాటి మీద మనకు సమగ్రమైన అవగాహన అనేది కలుగుతుంది. సో మనకు బాగుంటుంది అనమాట. మనకు తెలియకుండా చాలా వరకు కాన్ఫిడెన్స్ లెవెల్స్ అయితే పెరుగుతాయి. ఎటు ఏ విధంగా క్వశ్చన్స్ అడిగినా సరే మనం ఆన్సర్ చేసేలాగా ఉంటుంది. సో వీలైనంత వరకు ఈ యొక్క ప్రీవియస్ ఎగ్జామ్ పేపర్స్ని ప్రిపేర్ అవ్వండి, ఓకేనా, మోడల్ పేపర్స్ని ప్రిపేర్ అవ్వండి. సో ఇప్పటి వరకు చాలామంది ఏం చేస్తున్నారంటే మనం సరైన సమాధానం చదివిన తర్వాత కూడా, అంటే క్వశ్చన్స్ బాగా చదివిన తర్వాత సరైన సమాధానం కనుక గుర్తించుకున్నట్లయితే తప్పు సమాధానం అనేది రావడం జరుగుతుంది. అయ్యో నేను తప్పుగా సమాధానం గుర్తించానే అని చెప్పి చాలామంది బాధపడుతున్నారు. అయితే చూడండి, ఇప్పుడు దాకా మనం ప్రిపేర్ అవ్వండి బాగా. తప్పుగా సమాధానం వచ్చిన వెంటనే బాధపడిపోకండి. ఇప్పుడు కనుక మనం తప్పుగా సమాధానం గుర్తించినట్లయితే ఆ యొక్క తప్పు సమాధానం ఏదైతే ఉందో సో దాన్ని కరెక్ట్ చేసుకోండి. సో సరైన సమాధానం ఏదో తెలుసుకొని వెంటనే మనం ఏదైతే సరైన సమాధానం ఉందో సో దాన్ని ఒకటికి రెండు సార్లు బాగా ప్రాక్టీస్ అవ్వండి. సో సరైన సమాధానం గుర్తించినట్లయితే ఏమో మేబీ ఎగ్జామ్లో అదే రావచ్చేమో. సో అలాగా కనుక చేసినట్లయితే మీరు లైఫ్లో ఎప్పటికీ మర్చిపోరన్నమాట ఆ యొక్క సమాధానాన్ని. సో మిస్టేక్స్ వచ్చాయని చెప్పి ఇప్పుడే మీరు డీలా పడిపోతే మాత్రం లాభం లేదు. అవి మేబీ ఎగ్జామ్స్లో రావచ్చు అవి. సో అప్పుడు తప్పు వచ్చిన ప్రతి సమాధానం కూడా మీరు ఇప్పుడే కరెక్ట్ చేసుకుంటే ఎగ్జామ్స్ టైంలో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు చాలా హ్యాపీగా థ్రిల్లింగ్గా ఫీల్ అవుతారు. సో ఓకేనా, మిస్టేక్స్ వచ్చాయని చెప్పి ఎప్పుడు బాధపడిపోవద్దు. అంతేకాకుండా మనకు ఇది ఏపీ టెట్లో మనకు ఇప్పుడు ఫస్ట్ టైం మనకు ఆన్లైన్ మాక్ టెస్ట్ విధానం అనేది నిర్వహించడం అనేది జరుగుతుంది. సో ఈ యొక్క ఆన్లైన్ మాక్ టెస్ట్ విధానం వల్ల మనకు కొత్తగా ఉంది కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ యొక్క సమయంలో మనకు ఆన్లైన్ మాక్ టెస్ట్లు పెడుతూ ఉంటాడు. మనకు యాక్చువల్గా ఈ ఎస్టర్డే రావాల్సి ఉంది, బట్ ఏంటంటే ఇప్పటివరకు పెట్టలేదు. మనకు ఆన్లైన్లో AP TET exam కన్నా ముందే ఆన్లైన్లో మాక్ టెస్ట్లు నిర్వహిస్తారు. అప్పుడు ఏ విధంగా అటెంప్ట్ ఇవ్వాలనేది కూడా నేను మీకు ఒక మంచి వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతేకాకుండా చాలా వరకు యూట్యూబ్ ఛానల్స్ ఆల్రెడీ పలానా విధంగా ఉంటుందని చెప్పి ఆల్రెడీ వీడియోస్ చేశారు. సో అవి చూసినా మీకు బాగుంటుంది. ఇంకా మనకు AP TET online mock test అయితే పెట్టలేదు. సో అవి రిలీజ్ చేసిన వెంటనే మీకు ఒక మంచి వీడియో అందిస్తాను. అది మీకు బాగా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు మొబైల్లో కూడా చాలా వరకు మనకు ఈ యొక్క ఆన్లైన్ ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. సో వాటిని కనుక చూసినట్లయితే మనకు అవగాహన అయితే రావడం జరుగుతుంది. సో ఈ విషయంలో మీరు ఎటువంటి కంగారు అయితే పడక్కర్లేదు. మంచి స్మార్ట్ ఫోన్ ఉంటే మనం ఆన్లైన్లో మాక్ టెస్ట్లు కూడా చేసుకోవచ్చు. అయితే ఎగ్జామ్స్ హాల్లో మాత్రం మనకు కంప్యూటర్ ఇస్తాడు. ఆ కంప్యూటర్లోనే మనం ఈ యొక్క సమాధానాలను గుర్తించాల్సి ఉంటుంది. అది ఏ విధంగా చేయాలనేది కూడా నీకు ఆన్లైన్లో మాక్ టెస్ట్ ఎగ్జామ్స్ పెట్టినప్పుడు మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, అప్పుడు మీరు బాగా అవగాహన చేసుకోగలుగుతారు. చివరిగా నేను చెప్పే మాట ఏంటంటే, మనం ఎంత మెటీరియల్ సంపాదించుకున్నా, ఎంత మంచి ప్లాన్ వేసుకున్నా సరే మనం సాధించలేము అనుకుంటే ఏది సాధించలేము, మనం సాధించగలము అనుకుంటే ఏదైనా సాధించగలం.
మీరు సిలబస్ కొండంత అని ఆలోచిస్తున్నారు, కానీ సమయం ఎంత ఉంది, దాన్ని ఎంతవరకు బాగా యూస్ఫుల్గా చేసుకుంటున్నాము అనేది ఆలోచించట్లేదు. సో తప్పకుండా మీరు బాగా ఫోకస్ చేయాలి, సమయాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలని. మీరు ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే మనకు నెగిటివ్ మార్కింగ్ అనేది ఇంకా లేదు. సో నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి మనం ఏదైనా సరే అన్ని ఏదో ఒక ఆప్షన్ అనేది పెడతాం కదా, సో మేబీ రైట్ అవుతాయి. సో రాంగ్ అయినా సరే మనకు మా ఉన్న మార్కులు ఏం పోవు కదా. సో ఆ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఉన్నంత వరకు సిలబస్ని కంప్లీట్ చేయండి, ఓకేనా. ఈ యొక్క AP TET ఎగ్జామ్కి మనకు పాస్ అయితేనే డిఎస్సికి ఎలిజిబుల్ ఉంటుంది. ఓకే, సో ముందుగా మీరు మరీ హై స్కోర్ కానీ పెట్టేసుకోకండి. మీ యొక్క టార్గెట్, మీ యొక్క సత్తా ఎంత ఉందో మీకు తెలుసు. సో ఆ యొక్క దానికే మనం రీచ్ అయిన తర్వాత మనకు మంచిగా ఇంకా స్కోరింగ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో మనం ఆ విధంగా ట్రై చేయండి, తప్పకుండా మీరు ఇందులో విజయం అయితే సాధిస్తారు. సో ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు అయితే భయపడకండి, తప్పకుండా ప్రతి సమయాన్ని ప్రతి సెకండ్ కూడా బాగా యూస్ఫుల్గా ఉండండి. ఎప్పటికప్పుడు వచ్చే అప్డేట్స్ మీకు అందిస్తూనే ఉంటాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ప్రతి ఫ్రెండ్కి షేర్ చేసుకోండి. మీ యొక్క కామెంట్స్ని కిందన తెలియజేయండి. Thanks for watching this video. Please share to all.